రైమ్స్ వచ్చానే? చెప్పు rhymes.
Johnny, Johnny, eh, Papa. Eat, eating sugar, no, Papa. Telling lies, no, Papa. Open your mouth, ha, ha, ha.
Very good. ఇంకొక రైమ్ చెప్పు.
M.
ఇంకొక రైమ్ ఏం రైమ్ చెప్తావు? ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ చెప్పు.
Dinky, dinky, very star, how I wonder what you are. Up and down and up and high. Dinky, dinky, in the sky.
Like a diamond in the sky. Very good. Five little monkey వచ్చు కదా, చెప్పు చెప్పు.
Five mini monkey jumping on the bed. Three, five monkey, that two, that. Mama got the got the got the that two. The monkey jumping on the bed.
చెప్పాలా నేను ఒకసారి?
Uh.
Five little monkey jumping on the bed, one fell and bump head.
Monkey jumping on the bed. Two.
Mama call the doctor in the doctor say no more monkey jumping on the bed.
Got the got the got the got the no more monkey jumping on the bed.
ఓకేనా?
Hmm.
మళ్ళీ ఇది చెప్పు ఈ rhyme. Chinnu, rain rain go away కూడా వచ్చు కదా, చెప్పు.
Ah. Then then go up come again and Lily to the one two three. Then then go away.
Very good. Okay Chinnu. Chinnu Udatha Udatha rhyme చెప్పవే ఇప్పుడు. Okay, let's go start. Udatha Udatha ఊచ్. Speak loud, speak loud, గట్టిగా చెప్పు. చెప్పు, డాడీ ఏమన్నాడు చెప్పు. పెన్సిల్ అట్లా నోట్లో పెట్టకూడదు చిన్ను, తెలుసా? ఇరిగిపోయిందా? నువ్వే అంతా దాన్ని ఇట్లా ఇట్లా చేస్తున్నావు, అందుకోసమే నోట్లో పెడుతున్నావు, అందుకోసమే ఇరిగిపోతుంది. నోట్లో పెట్టద్దు, అట్లా పెట్టద్దు, తీసే. అందులో మందు ఉంటుంది, నోట్లో పోతుంది, మళ్ళీ జ్వరం వస్తుంది. చిన్న నీకు ఇంజక్షన్ ఎక్కడ వేసిండే? బ్లడ్ ఎక్కడ తీసింది చూపి.
అక్కడ
ఇక్కడ తీసిండు కదా, చేయి వాపు వచ్చింది కదా, తగ్గింది కొంచెం.
ఇక్కడ ఇక్కడ
ఫస్ట్ ఇక్కడ తీసిండు కదా వేరే హాస్పిటల్లో, మళ్ళీ వేరే హాస్పిటల్కి వెళ్తే ఇక్కడ తీసిండు కదా, వాపు వచ్చింది కదా, ఇంత వాపు వచ్చింది మా చిన్నుకి, ఇప్పుడు కొంచెం తగ్గింది. ఉడతా ఉడతా చెప్పవా సోనయ్య? కొమ్మ మీద జ మా పాపాయికి ఇస్తావా?
Chinnu, wheels on the bus go round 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 rhyme చెప్తావా? చెప్పు
These on the back down, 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 down.
చెప్పు, నవ్వద్దు, చెప్పు. చెప్పు విషయనయ్య, వచ్చు నీకు, చెప్పు. అబ్బా స్మైల్ ఇస్తుండు చెప్పమంటే. బాబుకి రైమ్స్ వచ్చండి ఫ్రెండ్స్, ఫైవ్ సిక్స్ రైమ్స్ అయితే వచ్చు. ఇలా అయితే చూడండి ఎలా చేస్తున్నాడు. Smile, very good smile. ఈరోజు స్కూల్ లేదా అనే మీకు?
లేదు.
ఎందుకు
ఎందుకన్నా?
ఎందుకు హాలిడేస్ ఇచ్చారా మీకు? ఏం హాలిడేస్?
అది
దసరా హాలిడేస్ కదా. ఓకే, అందరికీ దసరా శుభాకాంక్షలు చెప్పు మీ ఫ్రెండ్స్ అందరికీ. హ్యాపీ దసరా ఫ్రెండ్స్ అను.
Happy dinner, friends.
Like and subscribe.
They can take care.
Okay friends, bye.
Okay, then bye.
Bye bye.
Bye bye.
Happy Dasara.
Happy dinner.